Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. కర్మకారకుడైన శని భగవానుడు మీనరాశిలో జూలై 13వ తారీఖు నుంచి వక్ర సంచారం మొదలు పెట్టబోతున్నాడు. 138 రోజుల పాటు, అంటే నవంబర్ 28 దాకా ఈ వక్ర సంచారం ఉంటుంది. ఈ వక్ర సంచార సమయంలో చాలా ద్వాదశ రాశుల మీద ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? ఈ 138 రోజులు వక్ర సంచారం చేయటం వలన మకర రాశి వారికి రాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శని తృతీయ భావంలో వక్రత్వం చెందుతున్నాడు. దీనివలన మీకు ఈ వక్ర సమయంలో ఇప్పటిదాకా ఏవైతే అనుకూలమైన ఫలితాలు పొందాయో అవి కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తోబుట్టువులతో కానీ, చుట్టుపక్కల వారితో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ చిన్నపాటి అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. అలాగే ఓర్పుగా కనుక ఉంటే కనుక అన్ని విషయాల్లో కూడా ఆలస్యంగా అయినా మంచి శుభవార్తలు పొందగలుగుతారు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అనుకూలమైన ఫలితాలు పొందాలంటే కనుక శనివారం రోజు.